నక్షత్రగా తొందర పడవలదు, తొందర పడవలదు.
గురుదేవా,
గట్టిగా పట్టుబట్టిన ఘడియలో నీకు విద్యలన్నీ కలకలామని మూలకముగా ఉంచెదను.
గురుదేవా, సర్వ విధములు మీరు కడు సమర్థులు, కానీ ఆ పట్టుబట్టడు ఎప్పటికో కదా గురుదేవ.
నక్షత్రగా, ఎక్కడిది ఆ సవ్వడి? అడుగో అతడే హరిశ్చంద్రుడు. వాయువేగ మనోవేగములతో వేటాడుచు రథారూఢుడై చంద్రమతి లోహిత సమేతముగా ఇటే వచ్చుతున్నారు. సర్వము సర్వము మనకు అనుకూలంగా అవుతున్నది. పద, పద,
ఆహా, ఏమి ఈ విచిత్రము సత్యకీర్తి!
రాజేంద్ర,
చూచుచుండగానే బెబ్బులి అదృశ్యమైనదే.
అవును ప్రభు.
సత్యకీర్తి ఇది ఒక ప్రశాంతమైన ముంజాశ్రమ ప్రాంత భూమియే.
ప్రభు,
చూడు, అదిగో కానడ రేవును సెలయేరు ఆ పొంతలు రెల్లుదాళ్ళు దదగ్రమ్ముల గొన్ని కోయబడినట్లుందో చే. అదుడి సాగి దవిస్తంభుగ పోగు కానడన శక్యవాదము అయ్యదే. అయ్యదే నీ వారపు దావు తిరుగుడని తీయంవైన నెత్తావియో. ఆ సత్యకీర్తి, ఇది ఒక ముని ఆశ్రమము.
రాజేంద్ర,
ఎన్న వేట కడుంగరాదు. ఎరుకులను దూరముగా పోయి వేటాడవనుము.
అలాగే ప్రభు.
ఆ సత్యకీర్తి, చంద్రమతి లోహిదాసులు ఇంకెంత దూరమునున్నారో చూడు.
ప్రభు,
దేవి, ఇప్పుడు మనమున్న స్థలం ఒక మున్యాశ్రమము సుమ.
నాథ, ఇచ్చటి మునులు మనకు సందర్శనీయులు. ఈ ఆశ్రమం ఎవరిదై ఉండును కదా?
దేవి, విశ్వామిత్రుని నామశ్రవణ మాత్రమున నీవు కులికిపడితే ఏమి దేవి?
నాథ, ప్రశాంతమైన ఈ ఆశ్రమందునను నా మనంబు ఎలాగ ఉన్నది స్వామి?
అవును దేవి, నాకు నోట్లే ఉన్నది. చిత్తం వేటికో కలవరపడుచున్నది దేవి.
ప్రభు, ఘోరమైన ఏట కార్యము నిర్వహించడితే సహజ కరుణాయుక్తంగా మీ చిత్తము గట్లన్నది, అంతకన్నా ఏరేమి లేదు ప్రభు.
అట్లే కావచ్చును దేవి. సర్వాంగములకును ఉచిత శ్రమ కల్పించుట చేసి కాబోలును. నేడు నాకు పగలు కూడా నిద్ర వచ్చుచున్నది దేవి.
ప్రాణేశ్వర, అలాగైనా ఈ కమ్మాని కమ్మని రాజుకు నాకు సజ్జనేర్పరచడము. నా అంకతలంబు తలగడగా నమర్చుకొని ఇంటిక సేపు సుఖనిద్ర పోదనండి స్వామి.
ప్రేయసి, పగటి వేళ నిద్రకి ఏర్పడినది కాదు, మరియు నిద్రయున్న స్మరణకు వచ్చెను. నిన్నటి రేయి అపరమయమందున నేను ఒక్క దుస్వప్నము కంటిని దేవి.
దుస్వప్నమా? అది ఎట్టిదో కదా స్వామి?
అదెట్టిదందువా దేవి? నేను నిజ పురోహిత విద్వజ్జనంబలతో పేరోలగంబుండగా అతి మాత్ర తేజో విరాజియగు ఒకముని రాజు కనుగొనగ్ని కలవలమయచుండ సమీపించి అకారణముగా ఉన్నతమైన సింహాసనము నుండి నన్ను నేలను త్రోసి మన రాజ్య సర్వస్వమును గ్రహించి మనలను కొట్టుబట్టలతో నట్టడములకు పారద్రోలగా అందు మనము పడరాని పాటలు పడుచుంటిమి దేవి.
సమీపించే స్వామి,
ఇంతలో నాకు మెలకువ కలిగినది దేవి.
నాథ, నాథ, నాకును ఇంటికెళ్ళి వచ్చింది స్వామి.
నీకు నిట్టి కలియ వచ్చినదా ఏమి దేవి?
అవును నాథ.
దేవా, దేవి, మనకే శుభములు కలగవు. నిన్నటి దినమున ఆ విశ్వామిత్ర ఇచ్చుతున్న ధనము తన వెంటనే తీసుకునిపోగా మనకడనే ఉంచినందుకు చిత్తమును విచారించుతూ నిద్రించిరి. దానిచే ఇటు కలవచ్చి ఉండవచ్చును. అయినను ఈ పట్టిన వినోద కాలక్షేపములకై మన వద్ద సంగీత పాడుకుని ఎవరూ లేరు ప్రభు.
అద్దె జనకల్ప భుజ రాజలోక విడోజ జోహర్ రజ జోహర్.
సత్యకీర్తి, ఈమె ఏ కులము వారు?
రాజేంద్ర, కులముతో పని నెల అయినను మేము మాతంగ కన్యలము.
దేవి, కొంత తడవి ఎంగన సంగీతము విందుమా?
కాలక్షేపం చేస్తున్నాను కదా.
సత్యకీర్తి.
ఓ మాతనాంగన, మా మహారాజు గారు మెచ్చినట్లు నీ సంగీత కళా కౌశల్యము ప్రదర్శింపుడు.
చిత్తం మహాభాగ్యం. నడకలో కొదమ సింగపు అడుగులున్న మునగాడ, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడ, మెరుపులున్న చిన్నవాడ. రారా కౌగిట చేరరారా దొరా, ఈ రంగేలు ప్రాయము నీదేనురా. రారా కౌగిట చేరరారా దొరా, ఈ రంగేలు ప్రాయము నీదేనురా. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని భావాలు చుమ్మన్నవి. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని భావాలు చుమ్మన్నవి. మనసందుకో నా మరులందుకో, మనసందుకో నా మరులందుకో, ఓ మగరాయ నీకింత బిగుకేలరా, ఓ మగరాయ నీకింత. ప్రాయం నీదేను. చలిగాలి వీచేను మన కోసమే, చెలి కను సైగ చేసే నీ కోసమే. చలిగాలి వీచేను మన కోసమే, చెలి కను సైగ చేసే నీ కోసమే. మనసందుకో నా మరులందుకో, నా మరుదల్లుగా నీ కథ చూపును నీ కథ
సత్యకీర్తి, ఈమె పాడుచున్న గీతికలోని అర్థము నాకంత రుచింపలేదు.
ప్రభు,
కానీ ఈమె కంఠస్వరము మాత్రము వీణానాదముతో సూత్రప్రేయముగానున్నది.
కానీ
అదియును కాక ఈమె నాట్యము బహు అద్భుతముగానున్నది. ఈమెకి సువర్ణ అంగుళికము బహుకృతికిచ్చి పంపివేయము.
ఓ మాతాంగన, మా మహారాజు గారు మెచ్చి ఇచ్చిన ఈ అంగుళికి పరిగ్రహింపుడు.
రాజేంద్ర, అర్జునులై వచ్చిన వారిని వ్యర్థముగా పంపివేయుట నీ వంటి దాతకు తగిన పన్యా?
మరి ఏమి కావలేను
రాజా, రాజా, ఒకే ఒక్క మారు నీ ఆశ్లేష సొక్కెంబో నా కొసగినను చాలుగా.
సత్యకీర్తి, ఈమె పరివర్తనము తెలియవచ్చినది, ఇంకా లోపలికి పంపివేయము.
ప్రభు. నికృత్యవంతులు అవలకు పొమ్ము. తక్కుల మారి పోగొట్టల మిగారములెక్కడ చెల్లునో. అక్కడే మక్కువ తీర్చుకొనుడు పరమాలనని భజకార వర్తనాలిక్కడ సాగిరావు. చనుడి ఈ ఎడమాటలాడినను తక్కుల కండ కండములగనరికించు నీదు నాలుగల్.
మాట్లాడిన రాజా, నీవని కోరి వరించినందుకు, నీవని కోరి వరించినందుకు మమ్మ ఇట్లా అన్యాయముగా కొట్టించదువుగా. కానిమ్ము రాజా, మా తండ్రి గారి యొక్క విశ్వామిత్రుడితో చెప్పి నిన్ను నీకున్న ఏ విసురు తీర్పుకున్నను నన్ను ఏ పేరునే పిలవద్దు, నన్ను ఏ పేరునే పిలవద్దు.
మీరు విశ్వామిత్ర మహర్షి కూతుర్లం అయినచో మాలతులు ఎట్లయినో కదా స్వామి.
ఏమో దేవి, ఇదంతయు ఇంద్రజాలము వలె ఉన్నది. ఏదో దుర్యోగము కొరకై మనం ఈ ఆశ్రమ ప్రాంతమును ప్రవేశించితిమి. ఆహా ఆహా, పరాకాల ధారాధార గర్జనానుకారమైన ఆ సింహనాదంబు, ఆ సింహనాదంబు విశ్వామిత్రుడు కాక మరి ఎవ్వరి దేవి జడియకము. నిరపరాధులమైన మనను విశ్వామిత్రుడు మాత్రం ఏమి చేయగలడు?
ఓరి హరిశ్చంద్ర, ఇప్పుడే కరిగిపోయేదోరా. అడుగుపెట్టి మా ఆశ్రమమే కాక మా పాదములు కూడా నట్టుపరుచున్నావురా మూర్ఖ.
ఆహా, నేడు కదా, నేడు కదా నా శిరసున గుప్త మారులముగల నామము చెల్లినది.
ఓరి దుర్మదాంధ వైవస్వతకుల కళంక, ఏమిరా ఏమిరా నీ మాయా వినయములు? ప్రత్యక్షముల వినయస్వరము, పరోక్షముల పరిభాషణమా? ఇప్పుడు మా పాదములు మాత్రమే కాదురా, నీ దుశ్చారిత్రము వలన మా సర్వాంగము నచ్చుతూనే ఉన్నవే. ఓరి మాయావి, ఓరి మాయావి, మా అంగీకారం లేక మా ఆశ్రమంలో ప్రవేశించుటకు నీకెవరు అధికారం తొలుత చెప్పము. మీ రాజాధికారము తపస్సులమైన మా ఎడల పనికి వచ్చినవిరా. ఒకవేళ పనికి వచ్చినను బలగర్వంబున కన్నుగా ఇటనే వారెల్లరుంజారి మా లలిత జ్ఞానలత విధానం వెల్లత్రుచి గగ్గోలుగా ఫలవృక్షములు సంపాదించే కుసుమ వ్రతంబులు రాల్చే కావలులై కావలులై మారిన కంపులు వధింపన్ ప్రోవ ఎట్లోస్తితో ఇట్లా శ్రములయు అపవిత్రమైన కాక అగ్ని వచ్చి నా కూతురు వ్యర్థముగా పారించే నాలుకల నీ తాతములు వారికి అన్ని కట్టబెట్టితివి. విన్నెవరు రాజులు లేరా? వేటకు రారా? నీ మృగ విహారమునకై మా వంటి జనతో లాస్యములే గాని పనికి రావా ఏమే? భూచక్రమంత రాజ్యులెల్లరూ మా పాదాక్రాంతులయ్యుండ నీవు మాత్రము చక్రవర్తి పదమును విర్రవీగుచు మా వంటి ముని ఆశ్రములు పాడు చేయనికేనని మాకు ఇది వరకు తెలిసేది కాదురా మునిద్రోహి. నీవేమనర్చినను నీవేమేమర్చినను నీ వెంట తిరుగుతూ ఇచ్చకములాడుచు పొట్ట పోసుకొనుచున్న ఆ దుష్ట వశిష్ఠుని అనుకుంటే వాడేమే. లేక లేక నీవు చేయి ప్రతి అపకృత్యములు అనర్పకుండుటకు మేమేమైనా.